నమస్తే, welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్యంగా కూటమి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో, వాగ్దానాలు ఉన్నాయో వాటికి సంబంధించి ప్రాధాన్యత క్రమంలో మేము నెరవేర్చుకుంటూ వస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రకటన చేసింది. ఇటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగులు ఏదైతే వారికి ప్రామిస్ చేశారో ఆ నిరుద్యోగ భృతి అంటే ఒక్కొక్కరికి 3000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్లో భాగంగా ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు కూటమి నేతలు. దీనిలో భాగంగా అధికారంలోకి రాగానే మేము మొట్టమొదటి ప్రాధాన్యతగా ఈ యొక్క నిరుద్యోగ భృతిని అమలు చేస్తామని చెప్పి కూటమి అధికారంలోకి వచ్చింది. దాదాపు నెల రోజులు గడిచింది. కానీ ఈ యొక్క నిరుద్యోగ భృతికి సంబంధించి ఎక్కడా కూడా ఎలాంటి ప్రకటన చేయలే ఇప్పటి వరకు. ఇటువంటి సందర్భంలో ఏదైతే నిరుద్యోగ జేఏసీ ఉందో వారు ఒక కీలకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారట. రానున్న కాలంలో దీనికి సంబంధించి ఒక రకమైనటువంటి ఉద్యమాన్ని తీసుకురావాలి. ఎన్నికలకు ముందు మాకు ఒక అవకాశం ఇవ్వండి. అలాగే నిరుద్యోగ జేఏసీ నేతలతో ప్రధానంగా chandrababu naidu, పవన్ కళ్యాణ్ వీరు భేటీ కూడా నిర్వహించారు. రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది, వారి యొక్క సంక్షేమమే ధ్యేయంగా పనిచేయటం జరుగుతుంది, దీనికి సంబంధించి మీరంతా మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి. ఇలాంటి సందర్భంలో నిరుద్యోగ యువత కూడా ఒక రకమైనటువంటి ఆలోచన చేసింది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్ల పాటు నిరుద్యోగులను కనీసం వారి యొక్క బాగోగులను పట్టించుకోకుండా, అలాగే ఉద్యోగ ప్రకటన కూడా అంతంత మాత్రమే. 2019 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ, ఇచ్చినటువంటి హామీలు కానీ, వాగ్దానాలు కానీ నెరవేర్చలేదు. కాబట్టి కూటమికి అవకాశం ఇద్దాం అని చెప్పి వారికి వారిగానే ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి కూటమి నేతలకు సపోర్ట్ చేశారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాటను విస్మరించారు, నిరుద్యోగులను పట్టించుకోవట్లేదు. మీరు ఇచ్చినటువంటి హామీని కానీ వాగ్దానాన్ని కానీ నిలబెట్టుకోవాలి. ఏదైతే 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఉందో దానికి సంబంధించి తక్షణమే ఒక కీలకమైనటువంటి ప్రకటన చేయాలి, ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనే దానిపై అని వీరు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో దానికి సంబంధించి రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగ యువత వెయిట్ చేస్తున్నారు ఉద్యోగ ప్రకటన కోసం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా లక్షలాది ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పి కూటమి అధికారానికి ముందు, అంటే ఎన్నికలకు ముందు ఒక ప్రకటన చేసింది. ఇటువంటి సందర్భంలో నిరుద్యోగులంతా సరే మనకు మేలు జరుగుతుంది, మంచే చేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఏకపక్షంగా ఒక నిర్ణయం తీసుకొని కూటమి నేతలకే ఓట్లు వేసి గెలిపించినటువంటి పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు తాజాగా జరిగినటువంటి పరిణామాలు, ఏదైతే నిరుద్యోగ జేఏసీ నేతలు ఉన్నారో వారు కీలకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి కొంతమంది నిరుద్యోగుల నుంచి అభిప్రాయాలను సేకరించారు. అందరూ కూడా ఒకటే మాట, ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రామిస్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయకపోతే తక్షణమే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆలోచించి, ముఖ్యంగా సీఎం నారా chandrababu naidu అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఒక ఆలోచన చేసి నిరుద్యోగులకు అనుకూలంగా ఒక ప్రకటన చేయాలి. 3000 రూపాయలు నిరుద్యోగ భృతితో పాటు ఉద్యోగ ప్రకటన, జాబ్ క్యాలెండర్ కూడా చాలా కీలకం. ఎందుకంటే కోచింగ్ల పేరుతో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం రాత్రనక పగలనక కష్టపడుతున్నటువంటి నిరుద్యోగ యువతను కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. వారి యొక్క ఎన్నైతే బాధలు ఉన్నాయో, వారు పడుతున్నటువంటి శ్రమలు ఉన్నాయో వాటన్నిటికీ దీటుగా ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుని ప్రకటన చేయాలి అనే దాని మీద కసరత్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో నిరుద్యోగ జేఏసీ ఒక సందేశాన్ని పంపించింది. దానికి సంబంధించి ఒక 2 రోజులు గడువిచ్చి ఒకవేళ ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని ప్రారంభించాలి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా. ఎందుకంటే నిరుద్యోగ యువత తరపున జేఏసీ నేతలు ఎన్నో కార్యక్రమాలు చేశారు గతంలో. 2014-19 సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా నిరుద్యోగులను పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా అదే తరహాలో నిర్ణయం తీసుకుంటే దానికి తగిన గుణపాఠం చెబుతాం అని నిరుద్యోగ యువత, ముఖ్యంగా నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే కొంత గడువిచ్చి చూద్దాం. ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి ఈ సందేశాన్ని పంపించాం కాబట్టి ఒకవేళ సానుకూలమైనటువంటి రెస్పాన్స్ రాకపోతే ఏం చేయాలి, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ, ఉద్యమం, అలాగే నిరసన కార్యక్రమాలు ఎలా చేయాలి అనే దాని మీద ఒక రూట్ మ్యాప్ను తయారు చేసుకుని ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. తద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావటం, నిరుద్యోగ యువతకు న్యాయం జరిగే విధంగా ఒక నిర్ణయం తీసుకునే విధంగా ఫైట్ చేద్దాం అనే దాని మీద ఒక ఏకపక్షమైనటువంటి తీర్మానం చేసినట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికైతే నిరుద్యోగ జేఏసీ నుంచి ఇటువంటి డిమాండ్స్ ఉన్నాయి. అలాగే ప్రభుత్వం తరపున కూడా ముఖ్యంగా ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయో, హామీలు ఉన్నాయో, అలాగే మేనిఫెస్టోలో ప్రధానమైనటువంటి అంశంగా పొందుపరిచారు. నిరుద్యోగ యువతకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది, అనేక రకాలుగా సంక్షేమ పథకాలను అందిస్తాం అని చెప్పి. కానీ అవేమీ దాని గురించి ఎక్కడా కూడా ఒక ప్రకటన కూడా చేయలే. అనేక వర్గాలకు సంబంధించి ప్రకటనలు చేస్తున్నారు, అమలు చేస్తున్నారు, కానీ నిరుద్యోగ యువతకు మాత్రం సరైనటువంటి మాట ఇవ్వడం లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణమే ఒక ప్రకటన చేయాలి. లేదంటే మాత్రం భవిష్యత్ కాలంలో ఉద్యమం, నిరసన కార్యక్రమాలు, ఆందోళన అనేది మాత్రం తీవ్రతరంగా ఉంటాయి అని హెచ్చరిస్తున్నారు జేఏసీ నేతలు.